అందరికీ నమస్తే అండి. అందరూ బాగుండాలి అయిపోయాము. కానీ ఉన్న 2 డేస్ మాత్రం చాలా ఎంజాయ్ చేసామండి అసలు ఫంక్షన్‌లో మాత్రం. మరి శ్రీమంతం సెలబ్రేషన్స్ అయితే చూసేద్దామా అండి ఫస్ట్. మా చెల్లి అత్తయ్య గారి ఫ్యామిలీ మెంబర్స్ అండి అందరూను. తోటికోడళ్ళు అలాగే బావగారులు. ఈ శ్రీమంతం ఫంక్షన్ అన్నది జరిగింది. నిజంగా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క టాలెంట్ ఉన్నది అనడంలో హోమ్‌లో మొత్తం ఏమైతే డెకరేటివ్ ఐటెమ్స్ ఉన్నాయో అవన్నీ తను ఓన్‌గా చేశారండి నిజంగానని. చాలా, ఎందుకంటే ఆ ఐడియా రావడం కూడా గ్రేటే. న్యూస్ పేపర్స్ తోటి అసలు క్రియేటివిటీకి మెచ్చుకోవాలండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి మొత్తం డెకరేటివ్ ఐటెమ్స్. అంటే మనకి బ్యాక్ డ్రాప్ డెకరేషన్‌లోనే తెలిసిపోతుంది తనది మొత్తం క్రియేటివిటీ అంతాననేసి. అలాగే చెల్లి వాళ్ళ తోటికోడళ్ళు కూడా చాలా బాగా అసల ఫంక్షన్ అంతా కూడా వాళ్ళ కమ్యూనికేషన్ బావుందండి. అందరూ కూడా అసల మొత్తం అంటే బావగారులు కానీ, అలాగే వాళ్ళ తోటికోడళ్ళు కానీ చాలా బాగా ఎంజాయ్‌గా అసల మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అరేంజ్‌మెంట్స్ ఏంటి అన్నీ చాలా బాగా చేశారండి అసలనని. నాకు వాళ్ళ రిలేషన్ చూస్తే మా ముగ్గురు తోటికోడళ్ళం కూడా గుర్తొచ్చాయి. అంటే మేము కలిసినప్పుడు చేసుకునేయన్నీ కూడా బాగా గుర్తొచ్చినాయండి. చాలా హ్యాపీగా ఇలాగా చెల్లి శ్రీమంతం ఫంక్షన్ అన్నది జరిగింది. చెల్లికి 9 మంత్ వచ్చేసింది కాబట్టి అక్కడ వాళ్ళ అంటే చెల్లి వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తోటే శ్రీమంతం సెలబ్రేషన్ అన్నాయి జరిగినాయండి. చాలా హ్యాపీగా అనిపించింది. మావయ్య పంపించిన సారండి, మావయ్య వాళ్ళ అమ్మాయి. అమ్మవారి ఆశీస్సులతోటి బ్లెస్సింగ్స్ తోటి బేబీ బాయ్ అండి. ఎందుకంటే నేను వీడియో అన్నది కొంచెం ఎడిటింగ్ చేసుకోవడానికి టైం పట్టిందండి. కంటిన్యూ మీరు కూడా చూస్తున్నట్టయితే నా ఛానల్ని కొంచెం ఈ జర్నీస్లోనే ఉన్నాను కాబట్టి నేను కూడా ఫుల్ టైర్డ్ అయిపోయేసానండి. ఎందుకంటే 20 డేస్ నుంచి తిరుగుతూనే ఉన్నాం. సంక్రాంతి మీరు వీడియోస్ అన్నీ వాచ్ చేస్తున్నారు. సంక్రాంతి అయిన తర్వాత మళ్ళీ శ్రీశైలం వెళ్ళడం, మళ్ళీ వచ్చి రిటర్న్ బెంగళూరు వెళ్ళడం, కొంచెం ఎడిటింగ్కి లేట్ అయిందండి. ఇదేనండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కానీ మీకు కానీ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. మీ వాల్యుబుల్ సజెషన్ అన్నది కామెంట్ రూపంలో చెప్పండి. మన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్లో ఉన్నాయండి. మీరు డివోషనల్ అయితే డివోషనల్, కిచెన్ వ్లాగ్స్ అయితే కిచెన్ వ్లాగ్స్, ఆల్ వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్లో ఉన్నాయండి. సరదా సరదాగా మా చెల్లి శ్రీమంతం సెలబ్రేషన్స్ అన్నాయి. చాలా ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి చాలా ఎంజాయ్ చేసామండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరొక వీడియోతోటి నేను మీ ముందుకు వచ్చేస్తాను. Stay tune my channel Sai Sri Telugu vlogs. Thank you for watching.